హలో అండి, నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఫ్లైట్ అయితే ఎక్కుతున్నాము, షిరిడి to హైద్రాబాద్. సో మేము షిరిడి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. రాగానే మాకు చెక్కింగ్ అయితే అయిపోయిందనమాట. లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం అస్సలు ఎవరూ లేరు, ఒక 4 మెంబర్సే ఉన్నారనమాట పాసింజర్స్ వచ్చేసి. అంటే అంత ఖాళీగా అయితే ఉంది. మేము ఈవినింగ్ 6కి అలా అయితే వెళ్ళామండి. బ్యాగ్ చెక్కింగ్ అదినండి 7 o'clock అన్నారు. బట్ వాళ్ళు ఓపెన్ చేసింది మాత్రం 8:30కి అయితే ఓపెన్ చేశారు. మాకు ఫ్లైట్ వచ్చేసి 10కి అనమాట. ఇంకా బస్సు అయితే వచ్చిందండి. బస్సు అయితే ఎక్కేసి ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కేస్తున్నాము. ఇదే ఫస్ట్ టైం అండి మా అమ్మాయి నేను కూడా ఫ్లైట్ అయితే చూడడం అండ్ ఎక్కడం కూడాని. మా అమ్మాయి అయితే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయింది. అసలు నా లైఫ్లో ఫ్లైట్ ఎక్కాలనుకున్నాను కానీ ఎక్కుతారని అస్సలు అయితే అనుకోలేదండి.
Hi, good evening. अपनी यात्रा को शीघ्र शुरू करने के लिए आप अपने बड़े बैग्स को ऊपर वाले ओवरहेड।
ఇంకా ఫ్లైట్ లోపలికి వెళ్ళగానే ఇంకా మా సీట్లు అయితే ఎక్కడొచ్చినాయి అని అయితే చూసుకుంటున్నాము. నాది మా వదినది అయితేనండి మాకు విండో సీట్ అయితే వచ్చింది. అంటే మా అత్తగారు మా మావయ్య గారికి అయితే విండో సీట్ వచ్చిందండి. కానీ పెద్దవాళ్ళు కూర్చోకూడదంట, అలాగే కిడ్స్ కూడా కూర్చోకూడదు అన్నారు. సో నేను మా వదిన అయితే విండో సీట్ దగ్గర అయితే కూర్చున్నాము. ఇంకా నాకు ఫ్లైట్ వెళ్ళేటప్పుడు అయితే మాత్రం చాలా సౌండ్ అయితే వచ్చిందండి. ఇది ఇండిగో ఫ్లైట్. సౌండ్ వస్తే ఇంకా నాకైతే చాలా టెన్షన్ వచ్చింది. ఒకసారిగా కళ్ళు తిరిగినట్టు కూడా అనిపించింది ఒక్క నిమిషం పాటు. సో మేము ఫ్లైట్ ఎక్కింది నైట్ కాబట్టి అండి అంతా కూడా మొత్తం ఇలా చీకటిగానే ఉంది. మా అమ్మాయి ఇంకా మా వదిన వాళ్ళ అబ్బాయి అయితే వేరొక ప్లేస్లో అయితే కూర్చున్నారు. మేము ఎక్కిన ఫ్లైట్ అంతా కూడా ఖాళీగానే ఉందండి. ఒక మినిమం ఒక 20 మెంబర్స్ ఉంటారేమో అంతే. ఇంకా ఫ్లైట్ అయితే 1 అవర్కి హైదరాబాద్లో అయితే ల్యాండ్ అయిపోయింది. విండో సీట్లో కూర్చున్నందుకు మాకు ఒక కవర్ కూడా ఇచ్చారు, నాకు మా వదినకి కూడాను. ఆ కవర్లో ఏమి ఇచ్చారు అన్నది మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. మా అమ్మాయిని అయితే అడుగుతున్నాను ఫ్లైట్ ఎలా అనిపించిందని. తనైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించిందంట. తనకి ఎక్కడ వామిటింగ్స్ అవుతుందో అని, కళ్ళు ఎక్కడ తిరుగుతాయని నేనైతే చాలా భయపడ్డాను. కానీ అయితే తను నార్మల్గానే ఉంది. ఎక్కడికి వచ్చినా కూడానండి మా అమ్మాయి అయితే మాత్రం అల్లరి అయితే మానదు.
ఎలా అనిపించింది సరియు? ఎలా
ఎక్కడికి వచ్చినా ఇంకా అల్లరే అన్నమాట. చెప్పినా కూడా ఇంకా మాట వినదు.
ఫ్లైట్ ఎలా అనిపించింది
ఇంకా చిన్నపిల్ల కదా అని మేమైతే వదిలేసాము.
అన్నారు?
ఇదంతా కూడా ఇంకా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అండి. మాకు షిరిడీలో 10కి స్టార్ట్ అయితేనండి ఫ్లైట్, మేము వచ్చేసరికి 11:15 అలా అయితే అయ్యింది. మళ్ళీ హైదరాబాద్ నుండి వైజాగ్ అండి 6 అవర్స్ వెయిటింగ్ అయితే వచ్చింది. మళ్ళీ మాకు 4 o'clock అయితే ఫ్లైట్ ఉందన్నమాట. ఇంకా ఫుడ్ అది ఇంకా ఏమీ లేదండి. మేము షిరిడి ఎయిర్పోర్ట్లోనే కొంచెం తెచ్చుకున్న పులిహోర అవి తినేసాము. ఇంకా పిల్లలకి ఆకలేస్తుందో అని అడిగితే ఫ్లైట్లో ఇచ్చిన ఈ ప్యాకెట్ని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట.
ఫ్లైట్.
ఫ్లైట్లో మాకు ఇచ్చిన ప్యాకెట్ ఇదేనండి. ఇంకా మా అమ్మాయికి అయితే గిఫ్ట్ వచ్చిందని చూపిస్తున్నాను. తను ఇంకా మామూలు ఎగ్జైటింగ్ కాదు, ఇంకా వెంటనే కూడా ఓపెన్ చేసేసింది.
ఇంకా ఓపెన్ చేసి దానిలో ఏమున్నాయని అయితే చాలా ఎగ్జైటింగ్ అయితే చూసేస్తుంది. సో నాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి దానిలో ఏముందని నేను ఎగ్జైటింగ్ అయితే చూస్తున్నాను. మా అమ్మాయి అయితే ఓపెన్ చేసి చూసిందండి. ఒక్కసారిగా లోపల ఉన్న వాటిని చూసి షాక్ అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే ఒక జ్యూస్ వచ్చిందండి, ఇంకా బిస్కెట్ ప్యాకెట్ వచ్చింది, ఇంకా మఖానా కూడా ఉంది. ఫస్ట్ మా అమ్మాయికి మంచిగా ఆకలేస్తుంది అనే టైంకి అయితే ఇదైతే వచ్చిందండి. నిజంగా చాలా అదృష్టమే అనుకోవాలి. వెంటనే జ్యూస్ని అయితే ఓపెన్ చేసేసి తాగేసిందండి అక్కడే. జ్యూస్ అయితే మాత్రం సూపర్ ఉందంట. నేనైతే ఇంకా ఎయిర్పోర్ట్ని అయితే కొంచెం వీడియోని అయితే తీశాను. నిజంగా ఎయిర్పోర్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ ఫుడ్ అయితే మాత్రం ఏం కొనాలన్నా కూడా డబల్ రేట్స్ అయితే ఉన్నాయండి. నిజంగా మాకు 6 అవర్స్ వెయిటింగ్ అయితే వచ్చింది కదా, ఇంకా మేము కూడా ఇంకా ఏం తినకుండా అలానే అయితే ఉన్నాము. పిల్లలిద్దరికీ కూడా వచ్చిన ఫుడ్ని అయితే తినేశారు. నెక్స్ట్ ఇంకా ఫ్లైట్ టైం కూడా అయిపోయిందండి. ఈ లోపు మేమైతే ఒక స్లీప్ అయితే వేసేసాము. ఇంకా అక్కడే ఇంకా ఫ్లైట్ అయితే ఎక్కేసామన్నమాట వైజాగ్కి. మా అమ్మాయికి అయితే మాత్రం చాలా నిద్ర వస్తుంది. ఇంకా ఫ్లైట్ ఎక్కగానే కూడా ఇంకా పడుకుని పోయింది. నిజంగా ఆకాశం ఎలా ఉంటుందని నాకు ఇంతవరకు కూడా తెలియదు. నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో వీడియోస్ అయితే తీయకూడదంట, కానీ నేను ఏదో కొంచెం ఇలాగ చిన్న బిట్స్ అయితే తీసేసాను. ఇలాంటి మేఘాలను ఎప్పుడు యూట్యూబ్లో చూడడం తప్పించని నేను రియల్గా అయితే చూడలేదు. నిజంగా చాలా బాగుంది. ఇదంతా కూడానండి వైజాగ్ బీచ్ అన్నమాట. ఈ బీచ్ దగ్గర ఫ్లైట్ అలా తిరుగుతుంటే నిజంగా నాకు చాలా భయం వేసింది. చాలా పెద్ద సముద్రం, ఇంత పైనుంచి ఇంత పెద్ద సముద్రాన్ని చూస్తుంటే నాకైతే చాలా భయం వేసిందండి. ఫ్లైట్ ఏమో అలా రౌండ్ షేప్లో తిరిగినట్టయితే తిరిగింది ఆ సముద్రంలోని. ఇంతవరకు నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. నేను కూడా వైజాగ్ బీచ్ని అయితే చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడు వైజాగ్ వెళ్ళలేదు అండ్ బీచ్ని కూడా చూడలేదు. ఇంకా పైనుండి ఇంకా వైజాగ్ మొత్తం అంతా కూడా ఇలా కవర్ చేసేసాను.
1 అవర్లో నుండి హైదరాబాద్ to వైజాగ్ అయితే ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది. ఇక్కడ హెలికాప్టర్ కూడా ఉంది. సో మా అమ్మాయిని అయితే లేపి హెలికాప్టర్ని కూడా చూపించాను. ఈ స్టెప్స్ని అయితే మరి దీన్ని ఏమంటారో తెలీదు. ఈ స్టెప్స్ని అయితేనండి ఇలాగ ఫ్లైట్కి అయితే అటాచ్ చేస్తున్నారనమాట. ఇదేనండి నా ఫ్లైట్ జర్నీ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.